Hi guys, good morning. Short వీడియోస్కి వాయిసెస్ ఇవ్వాలా లేకుంటే సాంగ్స్ పెట్టాలా? నేనైతే నార్మల్గా తక్కువ పెడతా ఉంటాను. ఏదో ఎప్పుడన్నా ఖాళీగా దొరికినప్పుడు ఇట్లా టైంలో తప్పితే ఇంకా మనం ఎప్పుడు వీడియోలోకి అయితే మామూలుగా ఇన్వాల్వ్ కాము. సో ఈరోజు ఒక షార్ట్ లాగా పెట్టి దానికి ఒక నేమ్ వాయిస్ ఇద్దామా లేకుంటే సాంగ్స్ పెడదామా అని అర్థం కావట్లా. సో ఈరోజు చూద్దాం, ఒక షార్ట్ పెడదాం, దానికి ఏమాత్రం వ్యూస్ వస్తాయో చూసిన తర్వాత చూడాలి ఫ్రెండ్స్. అమ్మ జీవితం, అసలు జీవితం అంటేనే ఒక ఇదిలాగా అయిపోయింది కదా. జాబులు, జాబ్ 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 జాబ్, ఏ జాబ్ కాకుంటే ఆ జాబు. సివిల్ అంటే మరీ ఘోరంగా చూస్తున్నారు, అవమానంగా చూస్తున్నారు. సివిల్ ఇంజనీర్ అంటేనే అదేంది ఒక జాబ్ అన్నలాగా చూస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్కి పోతామంటే సాఫ్ట్వేర్కి ఇప్పుడు పోయి ఏం చేస్తారు అంటారు. ఏం చేయాలరా బాబు, ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి చేసాము, సరే ఇంక ఈ పెళ్ళిళ్ళ కోసం అన్న దాన్ని చేంజ్ అవుదాం అనుకుంటే ఈయనమ్మ జీవితం ఇన్నేళ్ళు చేసావు, నువ్వు సెటిల్ అయ్యేది ఎప్పుడు, ఏమి ఇది ఇది అంటారు. ఈ సెటిల్మెంట్ అంటే ఏంటో నాకైతే అర్థం కావట్లా. సెటిల్మెంట్ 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 ఉండే ఫీల్డ్లో ఉండి సెటిల్మెంట్ అయితేనే ఇంత ఇంత మాత్రం చూస్తున్నారు. సరేరా బాబు మీకోసం అన్న చేంజ్ అవుదాము అంటే మళ్ళీ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందో సెటిల్మెంట్ అంట. అసలు సెటిల్మెంట్ అంటే ఏంటో నాకైతే అర్థం కావట్లా. ఇల్లు కావాలా, జాబ్ కావాలా, వాళ్ళకి ఏ విధంగా సెటిల్మెంటో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఓకే, ఇలా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. చూద్దాం ఏమవుతుందో. మీరందరు కూడా చాలామంది ఫేస్ చేస్తూనే ఉంటారు, జాబులు చేసినా కానీ సెటిల్మెంట్ అంటారు. నీ అమ్మ జాబ్ వదులుకొని ఇంకొక దాంట్లోకి పోయి సెటిల్మెంట్ ఏం చేస్తారు నాయన? సెటిల్మెంట్ అంటే ఏంటో నాకైతే అర్థం కావాలి. ఈ పిల్లని చావాలంటే పిల్ల తల్లిదండ్రులు అట్లే ఉన్నారు, ఆ పిల్లలు అట్లే ఉన్నారు. సర్లే ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ చేసేసి చేద్దాంలే అనేటట్టుగా లేరు ఇప్పుడు. ఏమన్నా అంటే మా పిల్లకి ఇంత ఉండాలి, మా వాళ్ళకి ఇంత ఉండాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారబ్బా, ఏం చేయలేం. ప్రేమ పెళ్ళిళ్ళు ఎట్లా ఉంటాయో అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కడు లవ్ చేయండి రా స్వామి, లవ్ చేస్తేనే బాగుంటుంది. ఓకేనా? లవ్ చేసినావు అనుకో, ఆ పిల్ల నీకు ఆల్రెడీ లాక్ అయిపోయి ఉంటుంది, ఎక్కడా పోదు. ఓకే, కానీ ఎట్లాంటి పడితే అట్లాంటి వాళ్ళనే లవ్ చేస్తారు, అవి మనకు మాత్రం మంచిగా చుక్కలు చూపిస్తారు. సో అలాంటివి కాకుండా మంచిగా చేయండి, ఎంజాయ్ చేయండి, మంచి లైఫ్ లీడ్ చేయండి. ఓకే, అది అప్పుడు కూడా ఏమంటారు, అప్పుడు కూడా సెటిల్మెంట్ లవ్ కావాలంటారేమో. సెటిల్మెంట్ లవ్ అనే ఉండవు అని చెప్పండి వాళ్ళకి, అంతే, ఇంకేం చేయలేము మనం.